ఒక ఆడబిడ్డ శరీరం 17 ముక్కలుగా నరికి ఆ ముక్కలు బావిలల్లా పోలీస్ స్టేషన్ ముంగడ పడేసిరు. ఆమె పేరు BelliLalitha. తెలంగాణ ఉద్యమానికి ఆమె స్వరం ఊపిరి పోసింది. కానీ ఆమెను ఎవరు చంపిర్రు? పొలిటీషియన్సా, నక్సల్సా, గ్యాంగ్స్టర్సా? ఈ వీడియో చివరి వరకు చూడకపోతే అసలైన తెలంగాణ చరిత్ర మిస్ అవుతాం. 1974 Nalgonda జిల్లా నాంచారిపేటలో కురుమ సంఘానికి చెందిన పేద కుటుంబంలో జన్మించింది BelliLalitha. తండ్రి ఒక OgguKatha ఆర్టిస్టు, ఒక అన్న, నలుగురు అక్క చెల్లెళ్ళు. కుటుంబం పేదరికం వల్ల భువనగిరికి మైగ్రేట్ అయ్యారు. ఇక్కడ నుండి ఆమె స్వరం తెలంగాణ నలుమూలలా వినిపించింది. ఒక చిన్న స్పిన్నింగ్ మిల్లో పనిచేస్తూ తెలంగాణ స్టేట్హుడ్ ఉద్యమంలో తెలంగాణ కళా సమితిని స్థాపించింది. అలా ఆమె పాటలు అణిచివేతలు, అణగారిన ప్రజల గొంతుగా మారాయి. అలా 1999లో ఎలక్షన్స్ వచ్చాయి. అలా ప్రజల్లో ఈమెకున్న పాపులారిటీని చూసి సమాజ్వాదీ పార్టీ ఈమెకి ఎమ్మెల్యే అభ్యర్థిగా భువనగిరి నుంచి టికెట్ ఇచ్చింది. ఆమెని చంపడానికి కత్తులు నూరడం ఇక్కడనే స్టార్ట్ అయింది. ఈ ఉద్యమాల వల్ల తనకేమన్నా అయితే తన పిల్లల్ని చూసుకోమని వాళ్ళ చెల్లెకి చెప్పింది. అనుకున్నట్టుగానే మే 26, 1999 ఆమె కిడ్నాప్ అయింది. ఆ తర్వాత లలితను తీసుకెళ్లి గొడవడి తర్వాత గొడ్డలతో నరికి చంపారు. శరీరాన్ని 17 ముక్కలు నరికి భువనగిరి చుట్టూ 5 బావిలల్లా చౌటుప్పల్ పోలీస్ స్టేషన్ ముంగడ కొన్నేసిరు. చంపి ఎవరికి దొరకద్దని బావిలలో వేసిరు సరే, కానీ పోలీస్ స్టేషన్ ముంగడ ఎందుకు వేయాలి అంటే వాళ్ళ ఉద్దేశం లలితను చంపడమే కాదు, ఉద్యమాన్ని ఆపాలి, లేకపోతే మీకు కూడా ఇట్లానే జరుగుతుందని. BelliLalitha సోదరుడు బెల్లి కృష్ణ 17 సంవత్సరాలు అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయిండు. ఇంకొక ముగ్గురు వీళ్ళ చుట్టాలను కూడా చంపేసారు. కేవలం హత్యే కాదు, తెలంగాణ ఉద్యమాన్ని ఎలాగైనా ఆపాలని చేస్తున్న కుట్ర. అసలు నయీం తమ్ముడు అలీముద్దీన్కి ఈమెను చంపాల్సిన అవసరం ఏముంది? లలితని చంపిన కొన్ని రోజులకి PeoplesWar గ్రూప్ Alimuddin ని కిడ్నాప్ చేసి బ్రూటల్ గా చంపేసారు. 2000 సంవత్సరంలో మాధవరెడ్డి బాంబ్ బ్లాస్ట్ లో చనిపోయిండు. PeoplesWar గ్రూప్ ఇది లలిత చావుకు ప్రతీకారం అన్నారు. ఇది నిజమేనా? తర్వాత PeoplesWar గ్రూప్ ఒక మెసేజ్ పంపింది, మా ప్రజలకు ఏమైనా చేస్తే మీకు ఇదే గతి పడుతుంది అని. తర్వాత నయీం గవర్నమెంట్ అండతో లలిత బంధువులను, తెలంగాణ యాక్టివిస్టులను చాలా మందిని చంపేసిండు. కర్మ రిటర్న్స్ బ్యాక్ అన్నట్టు 2016లో షాద్ నగర్ లో పోలీసులు నయీంని వేసేసిర్రు. అసలు లలిత చనిపోవడం ఎవరికి అవసరం? నెంబర్ 1 మాధవరెడ్డి. భువనగిరిలో లలిత పొలిటికల్ గా క్లిక్ అవడం తోటి మాధవరెడ్డికి భయం పుట్టుకుంది. తెలంగాణ అనే పదాన్ని అన్అఫీషియల్ గా బ్యాన్ చేసిన టైంలో లలిత తెలంగాణ నినాదం ఇస్తుంది. అది చంద్రబాబుకు నచ్చలేదు. వీళ్ళిద్దరు చెయ్యికి మట్టంటకుండా ఒక బక్రా కావాలి, ఆడే నయీం. నయీమేమో ఐఏఎస్ వ్యాస్ ని చంపిన కేసులో జైల్లో ఉండు. ఇప్పుడు ఆయన బయటికి రావాలంటే లలితని చంపాలి. అట్లా వాళ్ళ తమ్మునితో లలితని చంపిపిచ్చి బయటికి వచ్చి గవర్నమెంట్ అండతో విచ్చలు విడిగా తిరిగిండు. ఇప్పుడు 2025, లలిత చనిపోయి 26 ఏళ్ళు అయినా ఇప్పటికి లలితకు న్యాయం జరగలేదు. కానీ అందరికీ తెలుసు లలితను ఎందుకు చంపిర్రో, ఎవరు చంపిర్రో, కానీ ఎవరికి తెలియదు. ఇలా మన ఉద్యమకారుల చరిత్ర మనమే బయటికి తీసుకురావాలి. JaiTelangana.